రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC news ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు B C C news channel C E O Munibabu. నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆగస్టు ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ పదహారు వరకు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు వివిధ శాఖల అధికారుల సమన్వయంతో పనిచేసి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలి. ప్రతి భక్తుడు సంతృప్తిగా భగవంతుడిని దర్శనం చేసుకుని వెళ్లాలని ఏర్పాట్లు ఉండాలి. జిల్లా కలెక్టర్ టెంపుల్ ఎగ్జిట్ గేట్ వద్ద గట్టి భద్రతా చర్యలు చేపట్టాలి. ఉభయదారులకు బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో ఏదో ఒక సమయంలో వారికి దర్శనం ఏర్పాటు చేయాలి. చిత్తూరు వివిధ శాఖల అధికారుల సమన్వయంతో పనిచేసే బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కాణిపాక ఆలయ ఈవో కార్యాలయంలోని సమావేశ మందిరంలో కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మ బ్రహ్మోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా S P Manikanta Chandol, assistant collector Narendra Padil, E O Penchala Kishore, ఇతర సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. భక్తాదులను అప్రమత్తంగా ఉండుటకు మైక్ ద్వారా హెచ్చరికలు జారీ చేయుటకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని సూచించారు. ఆలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది సహకారంతో సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైన దర్శనం ఏర్పాటు చేయడానికి నిబద్ధత పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరావు, జిల్లా fire officer, R W S superintendent engineer, S P D S L, D M and H O, సంబంధిత డిఎస్పీలు, జిల్లాలోని వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు రష్ ఉంటుంది. First first danger to any temple event is stampede, and I would request V V I P culture లేకుండా ప్రోగ్రామ్ నడిస్తే బెటర్ ఉంటుంది. అండ్ సో మీరు కంట్రోల్ రూమ్ రన్ చేయాలి. కంట్రోల్ రూమ్లో there are some S O P. Control room ఇది కాదు, మీరు ఒక సీసీటీవీ కెమెరా పెట్టారు, మీరు ఒక ఫోన్ పెట్టారు, పని అయిపోతుంది, ఇది కాదు. కంట్రోల్ రూమ్ అంటే మీరు ఏమి చెక్ చేస్తారు. సో ఖచ్చితంగా మీరు సీసీటీవీ కెమెరా చెక్ చేసి ఎక్కడెక్కడ రష్ బిల్డప్ అవుతుంది మీరు చెక్ చేయాలి. మీరు పార్కింగ్ ప్లేసెస్ చెక్ చేయాలి. అండ్ then ఎవరైనా బేసిక్లీ ఆఫీసర్స్ ఉన్నారు, ఈఓ ఆర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ ఆర్ సీనియర్ ఆఫీసర్స్, వాళ్ళ కంట్రోల్ రూమ్కి రీచ్ అవుతారు. So I would request R D O గారు అండ్ డిఎస్పీ గారు, మీరు మీకు డెఫినెట్గా మీకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కానీ మీరు ఆ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నప్పుడు కూడా if you don't spend some time in seeing those things personally, మీకు ఆ కంట్రోల్ రాదు. మీరు ఎప్పుడు ఇది అర్థం చేసుకోకూడదు అంటే ఇది ఒక టెంపుల్ ఇనిషియేటివ్ ఈఓ చూసుకుంటారు, మరి అక్కడ లోకల్ ఎస్ఐ లోకల్ ఎంఆర్ఓ చూసుకుంటారు. అది that is not the question here. We want that you should involve into it.
That is the first thing. And control రూమ్లో I request specially temple entry point, temple exit point, ఎక్కడెక్కడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది, ఎక్కడ నుంచి క్యూ స్టార్ట్ అవుతుంది మీరు మానిటర్ చేయాలి. అవసరం ఉంటే మీరు విఆర్ఓస్ క్రింద స్థాయి కానిస్టేబుల్స్ ఉంటారు, హెడ్ కానిస్టేబుల్ డ్యూటీస్ కూడా పెట్టి ప్రాపర్గా డ్యూటీ పెట్టి మీరు మానిటర్ చేయాలి. Is the question of facilitation to beneficiaries. Facilitation of beneficiaries అంటే వాళ్ళ కోసం మీరు డ్రింకింగ్ వాటర్ అరేంజ్మెంట్ చేస్తున్నారా లేదా, సెకండ్ వాళ్ళ కోసం పార్కింగ్ అరేంజ్మెంట్ సఫిషియెంట్గా ఉందా లేదా, వాళ్ళ కోసం మిగతా సహకారం అంటే అక్కడ లైటింగ్ ఫెసిలిటీ ఉందా లేదా, అండ్ సపోజ్ వాళ్ళు ఎక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ప్రాబ్లం వస్తే, హెల్త్ ప్రాబ్లం వస్తే, or suppose anything is stolen, ఒక ఆ కేసు వస్తే, మిస్సింగ్ కేసు ఉంటే, then they should, so మీరు ఆ కంట్రోల్ రూమ్ నంబర్ కానీ, so that's what I would suggest you, మీరు కంట్రోల్ రూమ్ నెంబర్తో కాకుండా మీరు అక్కడ కలెక్టర్ నంబర్ కూడా డిస్ప్లే చేయాలి, ఎస్పీ నంబర్ డిస్ప్లే చేయాలి, ఈఓ నంబర్ మీరు డిస్ప్లే చేయాలి, ఆర్డిఓ నంబర్ డిస్ప్లే చేయాలి, డిస్ట్రిక్ట్ నంబర్ డిస్ప్లే చేయాలి. I would request E O గారు to at least make twenty five flexies and put it at various various places. పర్వాలేదు, మనకి ఫోన్ వస్తే ఒక ఐడియా వస్తుంది అక్కడ ఏం జరుగుతుంది, మనం కూడా క్రింద స్థాయికి చెప్పగలుగుతాం. అట్లీస్ట్ అందరూ లూప్లో ఉంటారు. Every time we have seen that ఒక కంట్రోల్ రూమ్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది, కానీ ఆ కంట్రోల్ రూమ్ నంబర్లో ఒక క్రింద స్థాయి ఆఫీసర్స్ మేనేజ్ చేస్తారు. ఆ క్రింద స్థాయి ఆఫీసర్స్ ఏమేమి కాల్స్ రిసీవ్ చేస్తున్నారు ఆర్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తున్నారు ఐడియా ఉండదు. డేట్స్ ఉన్నాయి, ఆ డేట్స్లో మీరు కొంచెం వన్ డే బిఫోర్ మీ తరపు నుంచి ఒక ప్రెస్ రిలీజ్ జారీ ఉంటే ఈ టైమింగ్స్ ఉన్నాయి ఆర్ ఎంతమంది ఎక్స్పెక్టెడ్గానే ఉన్నారు ఆర్ మీరు ఇక్కడికి రావచ్చు, some kind of a communication should be given. That's that's we did not discuss in the last minute meeting, but this time why it is important, because people read, people understand, people plan. వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళు ప్లాన్ ప్రిపేర్ అవుతారు. E P R, R and B, and then R T C, health, fire. You are important departments, and whatever we discuss, it should happen. And uh, if suppose ambulance have to come, then ambulance have to come. There is no doubt about it. If uh, a medical doctor, if a professional medical doctor has to be present, they have to be present. If you want financial resources, you can tell us. Same thing uh, with say, you know, other departments also. I would again saying, again requesting everybody, if kindly don't delegate whenever the major festival happens. Kindly don't delegate.
చాలా బిగ్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ ఏదన్నా సరే చేస్తున్నా ఇమీడియట్గా ఎలక్ట్రిసిటీ వాళ్ళని దగ్గర పెట్టుకొని చేయండి. నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ అయింది మన మన దగ్గరే. సో తిరుపతిలో ఒకటి జరిగింది. సో ఇమీడియట్గా ఎలక్ట్రోక్యూషన్ అయిపోయి చనిపోవడం జరిగిపోయింది పర్సన్స్. మన దగ్గర కూడా రీసెంట్గా ఇన్సిడెంట్స్ అయినాయి. పోల్స్ పట్టుకొని కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కోసం పోల్స్ తెచ్చి బిగిస్తూ ఉంటారు. ఆ పోల్ పైన ఎక్కడో టచ్ అవుతుంది వైర్కి, సో ఇమీడియట్గా ఎలక్ట్రోక్యూషన్ అవుతుంది. సో ఏదన్నా ఉన్నా కూడా ఆ దా ఆ వర్క్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళని అయితే దగ్గర పెట్టుకోండి. అవసరమైతే కొంచెం సేపు ఆపి ఆ వర్క్ చేసుకున్న తర్వాత చేయమని చెప్పండి. ఇది ఒక ప్రివెంటివ్.
Okay sir.
రెండవది, మీకు మేజర్ ప్రాబ్లం వచ్చేది ఈ ట్వంటీ వన్ డేస్లో వర్షాలు అయితే వస్తుంటాయి ఖచ్చితంగా. ఎస్పెషల్లీ ఈ మేజర్ సిక్స్ డేస్ ఏదైతే ఉందో ఆ టైంలో కనుక వచ్చేటప్పుడు, అర్థమైందా? సో నైట్ టైము ఏదైతే సరే వాహనం తీసుకెళ్తారో వాహనంతో పాటు ఒకళ్ళు అకంపెనీ చేయడం, వర్షం కానీ విండ్ కానీ వస్తే కొంచెం సెన్సిటివిటీ ఎక్కువ ఉంటుంది. సో ఆ టైంలో అవసరమైతే సో మీరు ఎక్స్ట్రా లైటింగ్ వాటిని ఆపుకోవడానికి ఏమన్నా ఫ్లెక్స్ ఈ ఫెసిలిటీ పెట్టుకుంటే బాగుంటుంది. నైట్ టైం కూడా ఎమర్జెన్సీ రావచ్చండి. సో ఎప్పుడు కూడా ఫోన్స్ సైలెంట్లో కానీ స్విచ్ ఆఫ్ కానీ చేయొద్దు, ఎందుకంటే ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ వస్తుందో తెలియదు కాబట్టి. ఎస్పెషల్లీ those six days ఏదైతే సరే పీక్ డేస్ ఉంటాయో అండ్ పీక్ అవర్స్లో మీ వాళ్ళు కమాండ్ కంట్రోల్లో ఉన్నారో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఫోన్స్ చేసేసి. అండ్ నైట్ టైం మాత్రం ఎవరు ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేయొద్దు. మేము ఇంత చేసిన తర్వాత కమాండ్ కంట్రోల్ నుంచి వాళ్ళకి ఫోన్ చేస్తారు, ఇద్దరు ముగ్గురు రెస్పాండ్ అవ్వరు. అఫ్ కోర్స్ మీరు నైట్ టైం వర్క్ చేసేయడానికి రెగ్యులర్గా ఉండకపోవచ్చు, బట్ డ్యూరింగ్ these బ్రహ్మోత్సవాలు నైట్ టైం కానీ కాల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నైట్ టైం ఏదైనా ఎమర్జెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి, వర్షాలు రావచ్చు, పిడుగులు పడవచ్చు, అన్ని రకాల ఎమర్జెన్సీస్ రావచ్చు, డిజాస్టర్స్ కి ప్రోన్ ఛాన్సెస్ ఉన్నాయి. లాస్ట్ టైం తెప్పోత్సవం రోజు కూడా బాగా వర్షం పడింది. సో ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఫోన్స్ ఎవరు స్విచ్ ఆఫ్ చేసుకోవద్దు. ఎవరైతే సరే నోడల్ ఆఫీసర్స్ నెంబర్ ఇచ్చారో మీరు మాక్సిమం రెస్పాండ్ అవ్వండి కమాండ్ కంట్రోల్ నుంచి ఏదైనా కాల్ వస్తే.